Okay sir.
మొత్తం శానిటైజింగ్ చేశారు.
Okay sir.
Government rules ప్రకారమే పిల్లలను క్లాస్ రూమ్స్ తీసుకుంటున్నారు.
Okay sir.
దయచేసి పిల్లలందరూ ఇంతవరకు టర్నప్ కాలేదు కాబట్టి, రెగ్యులర్గా కళాశాలలు జరుగుతున్నాయి కాబట్టి పిల్లలందరూ దయచేసి కళాశాలకు రావాల్సిందిగా కళాశాల యాజమాన్యము, ప్రిన్సిపాల్ అందరూ, లెక్చరర్స్ అందరూ కోరుతున్నారు.
Okay. Okay. సరే సార్.
అది
సార్, ఇప్పుడు నిన్న స్కూల్ కాలేజీలో ఓపెన్ చేశారు కదా సార్?
అవును సార్.
ఇప్పుడు మీ పిల్లలు మీరు ఎలా యాక్టివిటీ అవుతున్నారు సార్?
సార్, వచ్చిన వాళ్ళకి శానిటైజ్
ఎలా కరోనా నుంచి మరి కొంచెం బయటపెట్టాలని సార్?
మేము వచ్చిన పిల్లలకు టర్నప్ కాలేదు, లిమిటెడ్గా వచ్చారు, ఓన్లీ 10 మెంబర్సే వచ్చారు.
ఓకే.
వాళ్ళందరికీ మేము శానిటైజేషన్ గురించి శానిటైజేషన్ చేపించి క్లాసుల్లో దూర దూరం కూర్చోబెట్టి కరోనా గురించి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఒక 10 మినిట్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ తర్వాత క్లాసులు తీసుకోవడం జరుగుతూ ఉంది.
ఓకే. ఓకే.
పిల్లలు మటుకు టర్నప్ కాలేదు ఇంకా.
Okay sir.
పిల్లలందరికీ మీ ద్వారా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు అందరూ వస్తే గిన మేము క్లాసెస్ సపరేట్గా as per rule, government rule ప్రకారమే తీసుకుంటున్నాం కాబట్టి భయపడవలసిన అవసరం లేదు. అందులో తల్లిదండ్రుల డిక్లరేషన్ తీసుకొని డిక్లరేషన్ ఫామ్ పిల్లలకు ఇస్తున్నాము. డిక్లరేషన్ తీసుకొని వాళ్ళకు క్లాసులు జరుపుతూ ఉన్నాము as per government rules.
So ఇప్పుడు డిస్టెన్స్ అందరూ పాటిస్తున్నారు కదా సార్?
క్లాస్కు 16
క్లాస్ రూమ్లో మరి ఆన్లైన్లో జరుగుతున్నాయా సార్? ఇప్పుడు క్లాస్ రూమ్లో జరుగుతున్నాయా సార్?
క్లాస్కి వచ్చిన వాళ్ళు క్లాస్ రూమ్లో ఈవినింగ్ ఆన్లైన్ చేస్తున్నాం.
Okay. Okay sir. Thank you sir.
Okay sir, thank you sir.